నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి శాంతి ఇప్పుడు మూడు రోజుల నుంచి ఆమె వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలు ఒక పతాక స్థాయిలో చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి మీడియా ప్రతినిధులను కూడా, మీడియా ఆయా మీడియా సంస్థల యజమానులను కూడా టార్గెట్గా చేసుకుని వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి నేత విజయసాయిరెడ్డి విరుచుకుపడినటువంటి విధానం మనం చూసాం. అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎవరైతే శాంతి భర్త మదన్ మోహన్ ఉన్నారో ఆయన చాలా కీలకమైనటువంటి ఆరోపణలు చేశారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి అలాగే సుభాష్ రెడ్డి ఈ ఇద్దరిపై ఎటువంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. నా భార్యకు జన్మించినటువంటి బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి అని చెప్పి ఆయనే స్వయంగా కొన్ని ఆధారాలను సమర్పించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నతాధికారులకు లేఖ రాసినట్లు, ఆ లేఖ మీడియాకు రావటం, ఆ లెటర్ను ఆధారంగా చేసుకుని ఆయా మీడియా సంస్థలు ఏ రకమైనటువంటి హడావిడి చేశాయో మనం చూసాం. ఇటువంటి సందర్భంలో తాజాగా ఈ యొక్క వ్యవహారంలో శాంతి మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు, అలాగే విజయసాయిరెడ్డి మాట్లాడారు. తాజాగా శాంతి భర్త మదన్ మోహన్ ఆయన కూడా హైదరాబాద్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే, శాంతి నేను సుభాష్ రెడ్డిని వివాహం చేసుకున్నాను, నా మొదటి భర్త మదన్ మోహన్తో మా కుల సాంప్రదాయ ప్రకారం మ్యూచువల్గా డైవర్స్ తీసుకున్నాం అని చెప్పి మీడియాలో కన్నీటి పర్యంతమయ్యారు మీడియా సమావేశంలో. ఇట్లాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరిగింది. విజయసాయిరెడ్డి పేరును ప్రస్తావించారు. ముఖ్యంగా ఆయనే ఆ బిడ్డకు తండ్రి అని రకరకాల కథనాలు ఒక డాక్యుమెంటరీ లాగా చేశారు. ఇటువంటి సందర్భంలో ఆయన కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఆయన తీవ్రమైనటువంటి ఖండన చేశారు, ఖండించారు ఆ వ్యాఖ్యలను. నాకు అసలు మదన్ మోహన్ అంటే ఎవరో తెలియదు అన్నారు. అలాగే తండ్రి వయసు ఉన్నటువంటి నాకు ఆ అమ్మాయికి ఒక అనైతిక సంబంధాన్ని అంటగట్టడానికి చూస్తున్నారు, దీని వెనుక కొన్ని పార్టీలు ఉన్నాయి, ఒక్కొక్కరి సంగతి తేలుస్తా, పరువు నష్ట దావా కూడా వేస్తా అని చెప్పి కొన్ని మీడియా సంస్థలను టార్గెట్గా చేసుకుని విజయసాయిరెడ్డి ఏ రకమైనటువంటి పదజాలం వాడారో వినియోగించారో మనం చూసాం. చాలా అగ్రెసివ్గా ఆయన మాట్లాడారు. దానికి సంబంధించి వెంటనే ఆ యొక్క మీడియా సంస్థలు మళ్ళీ లైవ్ షోలు పెట్టడం, దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు, చర్చా కార్యక్రమాలు జరిగాయి. ఓకే, ఇదంతా ఇలా ఉంటే ఏదైతే శాంతి భర్త మదన్ మోహన్ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలను ప్రస్తావించారు. అనేక రకాల ఆరోపణలను కూడా చేసినటువంటి సందర్భం. ఎక్కడా కూడా కరెక్ట్ ప్రూఫ్స్ అయితే లేవు, కానీ నా అనుమానాలు, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఈ తంతంతా జరిగింది, మరి ఆ బిడ్డకు తండ్రి ఎవరు, చాలా కీలకమైనటువంటి అంశాలు, చాలా ప్రైవేట్ అంశాలు కూడా ఆయన మాట్లాడారు ప్రెస్ మీట్లో. ఇటువంటి సందర్భంలో విజయసాయి రెడ్డా సుభాష్ రెడ్డా తండ్రి అనేది తేల్చాలి, డిఎన్ఏ టెస్టులు చేయించాలి అని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఇటువంటి సందర్భంలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి గవర్నమెంట్ ప్లేడర్గా ఉన్నటువంటి సుభాష్ రెడ్డి, ఈ సుభాష్ రెడ్డి మదన్ మోహన్కి సంబంధించినటువంటి అడ్వకేట్తో, లాయర్తో మాట్లాడారు. ఆ ఆడియో సోషల్ మీడియా వేదికగా విపరీతమైనటువంటి ట్రోల్స్. వాస్తవానికి మాట్లాడింది సుభాష్ రెడ్డా కాదా అనేది మాత్రం ఎవరికి తెలియదు. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈ వ్యవహారంలో తప్పెవరిది అనే దాని మీద ఇప్పుడంతా ఒక చర్చగా మారింది. వాస్తవానికి ఒక మహిళ ఎవరికైనా సరే ఒక మహిళను ఏ రకంగా చూడాలి, ఎలా సంబోధించాలి అనేది ఒక కొన్ని పద్ధతులు ఉంటాయి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన సమాజంలో మహిళకు ఎంతో విలువనివ్వాలి. కానీ ఈ దిగజారిపోతున్నటువంటి విలువలు ఏ రకమైనటువంటి స్థాయికి వెళ్తున్నాయనేది మనం చూస్తూనే ఉన్నాం. ఒక మహిళను టార్గెట్గా చేసుకొని అనేక రకాలుగా ఆరోపణలు. ఆమె స్వయంగా చెప్పింది, నేను మదన్ మోహన్తో అతను నన్ను మానసికంగా శారీరకంగా వేధించడం వల్లనే మా కుల సాంప్రదాయం ప్రకారం మేము విడాకులు తీసుకున్నాం, ఇద్దరు ఇష్టపూర్వకంగానే. అలాంటి సందర్భంలో సుభాష్ రెడ్డి నాకు దగ్గరయ్యారు. ఆ దగ్గరైనటువంటి క్రమంలో మేమిద్దరం కూడా వివాహం చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం, వివాహం చేసుకున్నాం. ఈ బిడ్డకు తండ్రి సుభాష్ రెడ్డే అని చెప్పి. ఇట్లాంటి సందర్భంలో విజయసాయి రెడ్డిపై కూడా ఆమె మాట్లాడారు. వస్తున్నటువంటి ఆరోపణల దృష్ట్యా కనీసం మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి. ఆయన నాకు తండ్రితో సమానం, కానీ అనైతిక సంబంధానికి తెరలేపారు అని చాలా కన్నీటి పర్యంతమయ్యారు మీడియా సమావేశం. ఇలాంటి సందర్భంలో ఆమె స్వయంగా చెప్పారు, సుభాష్ రెడ్డే నా భర్త అని, ఈ బిడ్డకు తండ్రి కూడా ఆయనే అని స్వయంగా చెప్పింది ప్రెస్ మీట్లో. ఎక్కడో కానీ ఏదో ఫోన్ కాల్లో మాట్లాడినటువంటి వాయిస్ కాదు, మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి అంశాలు. దానికి సంబంధించి మ్యూచువల్గా ఏదైతే డైవర్స్ తీసుకున్నారో దానికి సంబంధించి డాక్యుమెంట్స్ కూడా ప్రెస్ మీట్లో చూపించారు. ఇలా ఉంటే ఇప్పుడు సుభాష్ రెడ్డి ఆయన మాట్లాడారా లేదా, అసలు ఆ వాయిస్ అయిందా కాదా అనేది మాత్రం మనకు తెలియదు. కానీ సోషల్ మీడియా వేదికగా సుభాష్ రెడ్డి మదన్ మోహన్ లాయర్తో మాట్లాడినట్లు, ఆ యొక్క మాట్లాడినటువంటి సారాంశంలో ఆయన ప్రతి విషయాన్ని కొట్టి పారేస్తున్నట్లు, అటెండెంట్గా మాత్రమే నేను శాంతితో హాస్పిటల్కి వెళ్ళిన మాట వాస్తవమే, అంటే అలా వెళ్ళి సంతకం పెడితే ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నట్లయినా, అలాగే ఫోటోలు మార్ఫింగ్ జరుగుతున్నాయి, అవి కూడా బయటకు వస్తున్నాయి అని చెప్పి రకరకాల అంశాల గురించి మాట్లాడారు. అంటే ఇండైరెక్ట్గా నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ స్వయంగా శాంతినే నా భర్త, ఈ బిడ్డకు తండ్రి సుభాష్ రెడ్డి అని చెప్పి క్లియర్గా చెప్పింది. మరి అటువంటి సందర్భంలో ఆ ఆడియో సుభాష్ రెడ్డిదా కాదా? కాదనే కొన్ని వర్గాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇటువంటి సందర్భంలో కొన్ని ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మనం చూస్తున్నాం స్క్రీన్ మీద ఆ యొక్క శాంతితో సుభాష్ రెడ్డి దిగిన ఫోటోలు, ఆ యొక్క ఉయ్యాలకు సంబంధించినటువంటి ఫంక్షన్లో ఆయన ఉండటం, ఇంద్రకీలాద్రిపై ఇద్దరూ కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయటం, ఈ ఫోటోలు కూడా ఎంతవరకు వాస్తవం అనేది కరెక్ట్గా తెలియదు. కానీ ఇక్కడ మా ముఖ్యమైనటువంటి అంశం, ఉద్దేశం మేము చెప్పాలనుకున్నది ఒకటే మా ఛానల్ ద్వారా. ఈ యొక్క వ్యవహారంలో ఈ ఓవరాల్ ఎపిసోడ్లో అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి ఈ కన్ఫ్యూజన్, ఏంటో ఈ మాయ అన్నట్లుగానే ఉంది. ఎక్కడా కూడా దేనికి కూడా సరైనటువంటి ఆధారాలు లేవు. మదన్ మోహన్ చెప్పినటువంటి విధానం ఒక రకంగా ఉంది, ఆయన ఖండించారు పూర్తిగా, ఎవరు? విజయసాయిరెడ్డి. అదే అంశాన్ని శాంతి కూడా ఖండించారు. విజయసాయిరెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు, ఆయన నాకు తండ్రితో సమానం, ఆయన ఒక ప్రజాప్రతినిధిగా, నేను ఒక అధికారిగా ఆయనకు సమావేశంలో పాల్గొనడం, ఆయనతో తరచూ మాట్లాడటం జరిగేది తప్ప నాకు ఎలాంటి సంబంధం లేదు. కావాలనే బురద జల్లడానికి ఆయన రాజకీయ భవితవ్యంపై ఒక రకమైనటువంటి కుట్ర జరుగుతుంది, దీని వెనుక ఎవరున్నారనేది త్వరలోనే తెలుస్తుంది అని చెప్పి శాంతి మాట్లాడారు. విజయసాయిరెడ్డి కూడా అదే అగ్రెసివ్గా మాట్లాడారు. నాపై ఎవరైతే బురద జల్లే ప్రయత్నం చేశారో, మీడియాలో తప్పుడు కథనాలు ఇచ్చారో వారందరిపై నేను కేసులు పెడుతున్నా, శాటిలైట్ ఛానల్తో పాటు యూట్యూబ్ ఛానల్స్పై కూడా నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పి చాలా అగ్రెసివ్గా ఆయన మాట్లాడారు. ఇటువంటి సందర్భంలో మళ్ళీ తాజాగా ఇదొక ఎపిసోడ్, ఎవరు? సుభాష్ రెడ్డి ఆడియో, అలాగే ఫోటోలు. ఆ ఫొటోస్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అంటే సమాజంలో ఒక అంశం దొరికితే దాన్ని ఏ విధంగా మ్యాన్పులేట్ చేయటం, రకరకాల ప్రచారాలు చేయటం, సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి దానికి సోషల్ మీడియా వేదిక ద్వారా ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోవడం, ఒక మహిళ జీవితంలోకి వారి వ్యక్తిగత జీవితంలో కూడా తొంగి చూసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటే సభ్య సమాజంలో తలదించుకోక తప్పదు అనేది ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట. ఆమె సమాజంలో ఒక అధికారిగా ఉన్నారు, అలాగే విజయసాయిరెడ్డి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు.
సుభాష్ రెడ్డి కూడా ఒక న్యాయ వ్యవస్థలో కీలకమైనటువంటి వ్యక్తిగా ప్రభుత్వం తరపున గవర్నమెంట్ ప్లేడర్గా ఉన్నారు. శాంతి భర్త మదన్ మోహన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్ హోదాలో ఉన్నారు. ఎవరు కూడా కొన్ని చదువుకొని చదువు రాని వారు కాదు, అందరూ కూడా హై ప్రొఫైల్ క్యాండిడేట్స్. కానీ జరుగుతున్నటువంటి తంతు ఏంటి? అవసరమా ఇంత? ఆయనేమో డిఎన్ఏ టెస్టులు చేయించండి అంటాడు. సుభాష్ రెడ్డి నాకు సంబంధం లేదనేది ఆడియో వైరల్ చేస్తారు కొంతమంది. శాంతి ఏమో నా భర్త సుభాష్ రెడ్డే, నా మొదటి భర్త మదన్ మోహన్ శారీరకంగా మానసికంగా హింసించడం ద్వారానే మా కుల సాంప్రదాయ ప్రకారం మేము విడిపోయాం అని చెప్పి ఆమె చెప్పుద్ది. మొత్తానికి అసలు ఏంటో అంతా ఇదంతా ఒక మాయా డాట్ కామ్ లాగా మారిపోయినటువంటి పరిస్థితి. మొత్తానికి ఇంకా ఎన్ని ట్విస్టులు ఉంటాయో ఈ యొక్క శాంతి వ్యవహారంలో, ఇంకెంతమంది ప్రముఖుల పేర్లు బయటకు వస్తాయనేది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది.